రానున్న సార్వత్రిక ఎన్నికలకు పూర్తి స్థాయిలో పోటీలో పాల్గొనేందుకు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సిద్ధంగా ఉన్నారని వేమూరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి తాడికొండ వెంకటేశ్వరరావు అన్నారు. భట్టిప్రోలు మండల పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వేమూరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బూరగ సుబ్బారావును, బాపట్ల పార్లమెంటరీ నియోజకవర్గం అభ్యర్థిగా జేడీ శీలాన్ని అధిష్టానం ప్రకటించినట్లు తెలియజేశారు. వీరి నియామకానికి సహకరించిన జిల్లా పార్టీ అధ్యక్షులు గంటా అంజిబాబు, ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల, ఏఐసీసీ అధ్యక్షులు రాహుల్ గాంధీకి కృతజ్ఞతలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్కు పది సంవత్సరాల ప్రత్యేక హోదా కల్పించేందుకు సిద్ధంగా ఉందని తెలియజేశారు. వేమూరు శాసనసభ అభ్యర్థి బూరగ సుబ్బారావు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ వేమూరు నియోజకవర్గంలో విజయం సాధించేందుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తుందని తెలిపారు. అధిష్టానం తనపై ఉంచిన నమ్మకానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా పార్టీ అధ్యక్షులు గంటా అంజిబాబు, భట్టిప్రోలు మండల పార్టీ అధ్యక్షులు నిజాంపట్నం ఏడుకొండలు, అమృతలూరు పార్టీ అధ్యక్షులు దేవరపల్లి అంబేద్కర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
దానిలో నాకు వేమూరు నియోజకవర్గం తరఫున నా పేరు ప్రకటించడం చాలా ఆనంద ఆనందకరం. అందులో ఈ దీనిలో నాకు తోడ్పడినటువంటి మా ముఖ్యంగా తోడ్పడినటువంటి మా నియోజకవర్గ ఇన్ఛార్జి వెంకటేశ్వరరావు గారికి, అట్లాగే అంజిబాబు గారికి, జేడి శీలం గారికి, మా పిసిసి అధ్యక్షురాలు షర్మిల గారికి, అలాగే మా కేంద్ర నాయకత్వానికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి విషయంలో కూడా ఈ నియోజకవర్గంలో సమస్యల మీద, అలాగే ప్రతి ఈ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడంలో కూడా నా వంతు కృషి చేస్తానని, ప్రతి అలాగే జేడి శీలం గారు ఎంపీ అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేయబోతున్నారు. సార్ను కూడా మీరందరూ కూడా ఆశీర్వదించాలని, అలాగే అసెంబ్లీ అభ్యర్థిగా నన్ను ఆశీర్వదించాలని చెప్పేసి తెలియపరచుకుంటూ సెలవు.
ఈరోజు ఎంతో శుభదినం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ బీఫామ్ని మరి మన ప్రాంత వాసి బూర సుబ్బారావు గారికి ఇవ్వటం ఎంతో ఆనందకరమైన విషయం. అయితే కాంగ్రెస్ పార్టీ ప్రతిసారి కూడా ఒక టికెట్ ఎంపిక చేయటం అంటే చాలా కష్టంతో కూడుకునే వ్యవహారం. ఇక్కడ కార్యకర్తల మనోభావాలు కానివ్వండి, తర్వాత ప్రజల యొక్క సౌకర్యాలను తీర్చే విధంగా ఆలోచించి సమర్థవంతమైన నాయకుడికే టికెట్ ఇస్తారని చెప్పేసి తెలియజేస్తున్నాం. మరి ఈ టికెట్ ఇవ్వడానికి కారణమైనటువంటి మరి కేంద్ర నాయకత్వానికి, మరి పీసీసీ చీఫ్ షర్మిలారెడ్డి గారికి, అదేవిధంగా మా బాపట్ల పార్లమెంటు ఇన్ఛార్జ్ గారు అయినటువంటి మరి ప్రస్తుతం ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి జేడీ శీలం గారికి, అదేవిధంగా అంజిబాబు గారికి, అదేవిధంగా మరి కాంగ్రెస్ పార్టీ ఐదు మండల ప్రెసిడెంట్లకి, వివిధ విభాగాల నాయకులకి, జిల్లా నాయకులకి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది గెలుస్తుందని గట్టి విశ్వాసంతో చెప్పగలుగుతున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మేనిఫెస్టో ఏ పార్టీ కూడా ఇవ్వలేకపోయింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో కొన్ని విషయాలను పొందుపరిచి మేము మేనిఫెస్టోను విడుదల చేయడం జరిగింది. మరి కేజీ టు పీజీ వరకు ఉచిత విద్య ఇవ్వడం జరుగుతుంది.
మరి తర్వాత రెండు లక్షల రుణమాఫీ రైతులకు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత స్పెషల్ స్టేటస్ పది పది సంవత్సరాలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మరి జాతీయ ఉపాధి హామీ పథకం కింద మరి అతి తక్కువ వేతనానికి పేదలు ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో పని దినాలను పెంచి నాలుగు వందల రూపాయలు ఇవ్వాలని నిర్ణయం చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే మహిళలకి ప్రతి సంవత్సరం తెల్ల కార్డు ఉన్నటువంటి అర్హులైన ప్రతి ఒక్క మహిళలకు కూడా లక్ష రూపాయలు ఇవ్వడం అనేది మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. తర్వాత ఇల్లు లేని నిరుపేద